ఫ్రెండ్స్, తెలంగాణ బిజెపికి బిగ్ షాక్, ఇద్దరు అగ్రనేతలు రాజీనామాకు సిద్ధం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వాట్సాప్ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ షేర్ చేయండి. చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి లేదు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర వైఫల్యంతో చతికిలపడ్డ బీజేపీకి త్వరలోనే మరో షాక్ తగలనుందా? కీలక నేతలు పార్టీ వీడేందుకు రంగం సిద్ధమవుతుందా? ఇంతకీ పార్టీని వీడే ఆ నేతలు ఎవరు? ఇప్పుడు ఇదే బీజేపీ కార్యకర్తల్లో చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేసింది బీజేపీ. పెద్ద ఎత్తున ఇతర పార్టీల నుండి నేతలను చేర్చుకుని అధికారంలో వస్తామని విస్తృత ప్రచారం చేశారు. కానీ ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే బీజేపీలో చేరిన నేతలంతా తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు. ఇంతలోనే ఎన్నికలు రాగా కేవలం సింగిల్ డిజిట్కి పరిమితమైంది బీజేపీ. ఇక త్వరలో లోక్సభ ఎన్నికల్లో జరగనుండగా ఆ ఎన్నికల్లో సత్తా చాటాలని భావిస్తున్న బీజేపీలో మళ్లీ ప్రకంపనలు రాబోతున్నాయి. సీనియర్ నేతలు పార్టీ వీడేందుకు రంగం సిద్ధమైనట్లు సమాచారం. ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వర్రెడ్డితో పాటు మరో కీలక నేత బీజేపీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరనున్నట్టు తెలుస్తుంది. ఎన్నికల తర్వాత టార్గెట్ ఈటలగా వర్గం చేస్తున్న ఆరోపణలతో ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నారని తెలుస్తుంది. దీనిని ఈటల ఎన్నిసార్లు ఖండించినా ఆయన పార్టీ మారుతారనే ప్రచారం ఆగడం లేదు. కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా సామ రామ్మోహన్ రెడ్డి స్వయంగా త్వరలోనే బీజేపీని బీసీ సీఎం అభ్యర్థి కాంగ్రెస్లో చేరబోతున్నట్లు ట్వీట్ చేయడంతో కాంగ్రెస్లో పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయని తెలుస్తుంది. ఇదే జరిగితే బీజేపీకి లోక్సభ ఎన్నికల వేళ గట్టి షాక్ తగలనున్నట్టు చెప్పు.